జీవితం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు కదా. ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి. ఉన్నట్టుండి ఆ పాప యొక్క తల్లి లోకాన్ని విడిచింది. తండ్రి ఒక్కడే మిగిలిపోయాడు. పాప కృంగిపోయింది. చదువు మానేయాలనుకునింది. తండ్రి మంచం పట్టాడు. కంటికి నిద్ర లేదు, కడుపుకు ఆహారం లేదు. జీవితంలో విరక్తి చెందిపోయి తను కూడా చావాలనుకున్నాడు. కానీ తన కళ్ళెదుట పెరిగే కూతురును చూసి అనుకున్నాడు, నా కూతురు కొరకు నేను బ్రతకాల, నేను కూడా చనిపోతే తల్లిదండ్రులు లేని కూతురు అనాథ అయిపోతుంది, నా కూతురు కొరకు నేను బ్రతకాలనుకున్నాడు. అలాగే కూతురు కొరకు బ్రతకడానికి నిశ్చయించుకొని పడక మీద నుండి లేచి అలాగే నిర్జీవమైన ఈ శవం లాంటి దేహాన్ని లాక్కుంటూ లాక్కుంటూ అలాగే ముందుకెళ్తున్నాడు. పాపం ధైర్యం చేసి కన్నీరు తుడిచి గాయాలు కట్టి ప్రోత్సహించి కాలేజీలో చేర్పించినాడు. చదువుకుంటూ చదువుకుంటూ వచ్చింది. మీకు తెలుసు కదా ఇంజనీరింగ్ డిగ్రీ. ఎందుకు ఇంజనీరింగ్ అనే చెప్తారు, బీటెక్ అనే చెప్తారంటే అది యూనివర్సల్ డిగ్రీ. ఎక్కడైనా మన వాళ్ళు అక్కడికే పోతారు. మొదటి సంవత్సరము మొదటి సెమిస్టర్ అంతా బాగానే జరిగింది. రెండో సెమిస్టర్ ఇలాగ జరుగుతున్నప్పుడు మనలో కూడా మార్పు వస్తుంది కదా. మొట్టమొదట ఎంత భక్తితో పోతామో ఇంజనీరింగ్ కాలేజీలో, 4 ఏళ్ళ తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఎలాగొస్తారో నాకంటే మీకు బాగా తెలుసు అనుకుంటా. భక్తి ఎక్కడ పోతుందో తెలియదు, ఆత్మీయత ఎక్కడ పోతుందో తెలియదు, బైబిల్ ఎక్కడ పోతుందో తెలియదు, మందిరం ఎక్కడ పోతుందో తెలియదు, దేవుడు ఎక్కడ పోతాడో తెలియదు. సర్టిఫికెట్ మాత్రం చేతిలో ఉంటుంది, ప్లస్ స్మార్ట్ ఫోన్. బహుశా ఇంకా అమ్మాయి బయటికి రాకమునుపు ఫైనల్ ఇయర్ ఆ ప్రాంతంలో ప్రాజెక్ట్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికి ఒకరోజు సాయంకాలం ఇంట్లో ఇలాగ అడిగింది, నాన్న నాకు చాలా వస్తువులు కావాలా, ఒక్కోటి ఒక్కోటి అడుగుతా, నువ్వు ఒక్కోటి ఒక్కోటి అప్పుడప్పుడు తీసుకురా అని. ఆ ఏం వస్తువులు కావాలమ్మాయి అని అంటే మొదటి రోజు ఇలాగా చెప్పింది, మా క్లాసులో చాలామంది నా తోటి విద్యార్థుల అమ్మాయిలు యాపిల్ మొబైల్ ఫోన్ వాడుతున్నారు, నాకు కూడా యాపిల్ మొబైల్ ఫోన్ ఒకటి తెచ్చివ్వు. తండ్రి ఎప్పుడు అమ్మాయి కోరిక కాదనేవాడు కాదు. కానీ ఈసారి అన్నాడు, నాకు కొద్దిగా సమయం ఇయ్యమ్మా, అప్పుడు నేను తీసుకొని వస్తాను అని. అలాగ ఒక రోజు, 2 రోజులు, వారము, 2 వారాలు గడిచిపోయినాయి. ఇంకొక రోజు వచ్చింది కూతురు ఇలాగ అడిగింది. తండ్రి కూతురు వేరు వేరు గదుల్లో పడుకుంటున్నారు, భోజనానికి మాట్లాడుకోవటానికి సరదాకి. అలాగ భోజనం బల్ల దగ్గరికి వచ్చి కూర్చుంటున్నారు. ఆ సమయంలోనే అడిగింది, నాన్న నాకు యాపిల్ ల్యాప్టాప్ కావాలి, కంప్యూటర్. ఆయన అన్నాడు, ఖచ్చితంగా తీసుకొని వస్తా. మా క్లాసులో అందరికీ ఉన్నాయి, లేనిది నాకొక్కటే, నీకు తీసుకురాకుండా నేను ఎలాగుంటానైతే నాకు కొద్దిగా సమయమే. ఎప్పుడు అలాగే చెప్తావు నాన్న, ఇంతకుముందు మొబైల్ ఫోన్ అడిగినప్పుడు కూడా అలాగే చెప్పావు, ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నా. లేదమ్మా కొంత సమయం. ఇంక కొన్ని రోజులు వారాలు అట్లా గడిచిన తర్వాత ఒకరోజు అడిగింది, నాన్న నా బీటెక్ అయిపోవటానికి వచ్చింది కదా, నాకు ఒక బండి కావాలి, స్కూటీ.
వాళ్ళ నాన్న అన్నాడు, సరేనమ్మా నీకు బండి కూడా తీసిస్తాను. ఎప్పుడు అలాగే చెప్తావు, ఇప్పుడు దాకా మొబైల్ అడిగా తీసిలేదు, ఇప్పటిదాకా కంప్యూటర్ అడిగినా ల్యాప్టాప్ అడిగినా తీసిలేదు, ఇప్పుడు స్కూటీ అడిగినా తీసిలేదు, ఇంకా నా బర్త్డే కూడా వస్తుంది, నాకు డ్రెస్సులు కూడా కావాలా అంటే తీసిస్తున్నామ్మా, అన్నీ తీసిస్తున్నానే చెప్తావు, నువ్వు చాలా మంచిగా చెప్తావు కానీ ఒక్కడ కూడా చేయట్లేదు ఇప్పటిదాకా. ఇంత దాకా చేస్తే కదమ్మా ఇక్కడ దాకా వచ్చినావు, లేకపోతే రాలేదు కదా అంటే అప్పుడేదో చేసావులే, ఇప్పుడు నేనంటే నీకు ఇష్టం లేదులే, అందుకే నాకు మొబైల్ ఫోన్ కొనివ్వలేదు, కంప్యూటర్ కొనివ్వలేదు, బండి కొనివ్వలేదు, బట్టలు తీసుకురావట్లేదు, కేకులు కూడా తీసుకురావట్లేదు, నేను నీతో మాట్లాడిన కట్ అనింది. తన గదిలోనికి వెళ్ళింది, తలుపేసుకునింది, బయటికి రాలేదు. ఒకరోజు గడిచింది. నాన్న వెళ్ళి తలుపు కొట్టాడమ్మా, టిఫిన్కి టైం అయింది. శబ్దం, స్పందన లేదు. మధ్యాహ్నం తలుపు కొట్టాడమ్మా, అన్నంకి టైం అయింది, స్పందన లేదు. రాత్రి తలుపు కొట్టాడమ్మా, భోజనానికి టైం అయింది, స్పందన లేదు. అలిగిందేమోలే, తర్వాత మాగైతుందేమో అనుకున్నాడు. మొదటి రోజు అలాగే, రెండో రోజు అలాగే గడిచింది, మూడో రోజు కూడా అలాగే గడిచింది. నాన్న తన గదిలో పడుకుంటున్నాడు. హాతవేదా, ఏం నా జీవితం ఎలాగ అయిపోయింది, కూతురు నాతో మాట్లాడడం మానేసింది, ఎలాగ నేను ఉండగలను, కూతురుని చూడకుండా కూడా నేను ఉండలేను కదా అని అనుకునింది. 3-4 రోజులు అయిపోయిన తర్వాత కూతురు కాలేజీకి వెళ్ళాలని గుర్తొచ్చింది. ఉదయం ఎప్పుడు వాళ్ళ నాన్నగారు 6 గంటలకు లేపేవాడు కాలేజీకి వెళ్ళటానికి రెడీ కావాలని. అంతకుముందు లేచేది, ఇప్పుడు కోప్పడి అలిగినప్పటి నుండి లేయట్లేదు, రూమ్లోనే కూర్చుని ఉంది కదా. అందుకని ఏంటి నన్ను లేపలేదు అని ఒకవైపు లేచి గోడ మీద వేలాడుతున్న గడియారం వైపు చూస్తే ఉదయకాలం 8 గంటలు దాటింది. 8 అయింది, మా నాన్న లేపలేదేంటి, నా మీద ఇంకా ఇంకా కోపంతో ఉన్నాడా అని అనుకునింది. తలుపు తీసింది, బయటకు వచ్చింది. నాన్న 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 నాన్న. వంటగదిలోకి వెళ్ళింది, నాన్న లేడు. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళింది, నాన్న. తలుపు తెరిచింది, లేడు. హాల్లోకి వెళ్ళింది, నాన్న. హాల్లో ఎవరు లేరు. నాన్న గదిలోనికి వెళ్ళింది. గది తెరిచి ఉంది తలుపు. ఒకసారిగా చూసింది, పడక మీద నిస్సహాయుడిగా పడి ఉన్నాడు. నాన్న నాన్న చేతులు కాళ్ళు పట్టుకునింది, పైకి లేపటానికి కదుపుతూ ఉంది. చల్లగా అయిపోయింది శరీరం, కాళ్ళు కదలట్లేదు, చేయి కదలట్లేదు. నాన్న నాన్న, శబ్దం లేదా. నేను మాట్లాడినాను కోపంతో అన్నాను, కానీ నువ్వు మరీ ఇలాగా ఏమైంది అట్ట కదుపుతా ఉంది. ఆయన జేబులో ఒక కవర్ చీటి కనిపించింది. ఆ చీటి తీసి చదవడం ఆరంభించింది. ప్రేమైన కన్న కుమార్తెకు నీ కన్న తండ్రి రాయి ఉత్తరమేమనగా, నేను చాలా అందంగా ఉన్నాను, మీ అమ్మ కూడా చాలా అందంగా ఉండేది, మా ఇద్దరు ప్రేమకు ప్రతిఫలంగా నువ్వు జన్మించినావు. ఆ కాలంలో నీ తల్లి లోకాన్ని విడిచిపెట్టింది. నిన్న తల్లి లేని లోటు తెలియకూడదని నేను పస్తున్నా, నీకు భోజనం పెట్టినా, నాకు బట్టలు లేకపోయినా నీకు బట్టలు ఇచ్చిన, నా దగ్గర డబ్బులు లేకపోయినా నీకు డబ్బులు ఇచ్చిన, నాకు బండి లేకపోయినా నీకు బండి ఉండాలనుకున్నా, నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేకపోయినా బేసిక్ మోడల్ వాడుతూ నీకు స్మార్ట్ ఫోన్ ఇచ్చిన, ఇవన్నీ నేను నీకు ఇవ్వాలనుకున్నాను. అయితే నా సమయంలో నేను నీకు ఇవ్వాలనుకున్నాను, నీ సమయం కొరకు నేను ఇవ్వాలనుకోలేదు. నా సమయం కొరకు నువ్వు ఎదురు చూడలేదు. నీ కొరకు కోరిన యాపిల్ మొబైల్ ఫోన్ తెచ్చాను, నీ కొరకు కోరిన యాపిల్ ల్యాప్టాప్ తెచ్చాను, నీ కొరకై కోరిన స్కూటీ తెచ్చాను, నీ కొరకై కోరిన డ్రెస్సులు తీసుకొని వచ్చాను. అన్నీ నా రూమ్లో టేబుల్ మీద ఉన్నాయి. స్కూటీ తాళపు చెవులు కూడా అక్కడ ఉన్నాయి, నువ్వు తీసుకోవచ్చు. నువ్వు నాతో మాట్లాడలేకపోవడం వల్ల నేను భరించలేకపోతున్నాను. బహుశా నా గుండె నొప్పి వచ్చి చనిపోతే నా బాధతో నేను చనిపోయినాను గుర్తుపెట్టుకో. నేను నీ కొరకు బ్రతికాను గనుక నువ్వు నా కొరకు బ్రతుకు. ఇట్లు నీ కన్న తండ్రి. ఆ ఉత్తరం చూసింది. ఒక్కసారిగా నాన్న మీద పడింది. నాన్న, గుండె నొప్పి వచ్చి చనిపోయావా? గుండె నొప్పి వచ్చి చనిపోయావా? గుండె నొప్పి వచ్చి చనిపోయావా? నాన్నను పట్టుకునింది. నాన్న చీటీలో రాశాడు, మొబైల్ ఫోన్ కావాలన్నావు కదా, టేబుల్ మీద ఉంది. ల్యాప్టాప్ కావాలన్నావు కదా, అక్కడ ఉంది. స్కూటీ కావాలన్నావు కదా, తాళపు చెవులు ఉన్నాయి, తీసుకో తీసుకో తీసుకో. ఇప్పుడు చెప్పండి, ఈ పాప మొబైల్ ఫోన్ తీసుకునిందా? ల్యాప్టాప్ తీసుకునిందా? స్కూటీ తాళపు చెవులు తీసుకునిందా? కొత్త డ్రెస్సులు తీసుకునిందా? ఒక్కసారిగా నాన్న మీద పడి విలిపిస్తుంటే ఆ ఇల్లు దద్దరిల్లిపోతుంది. నాన్న, నాకు అవసరమని అడిగాను, నువ్వు అన్నీ తెచ్చిపెట్టావు, కానీ నీ ప్రాణాన్ని విడిచిపెట్టావు. నీవే లేకపోతే ఈ మొబైల్ ఫోన్ నాకెందుకు? నీవే లేకపోతే ఈ ల్యాప్టాప్ నాకెందుకు? నీవే లేకపోతే ఈ కంప్యూటర్ నాకెందుకు? నీవే లేకపోతే ఈ స్కూటీ నాకెందుకు? నీవే లేకపోతే ఈ డ్రెస్సులు నాకెందుకు? నాన్న చేతనుడయ్యాడు, కళ్ళు తెలాడేశాడు. ఇక లేడు, ఇక లేడు, ఇక లేడు. ఈ కథ కట్ చేస్తే యేసు ప్రభు మనల్ని కూడా ప్రేమించి మనకు జీవమునకు భక్తికి కావాల్సినవన్నీ ఇచ్చినాడు.
ఎప్పుడో ఏదో అడిగావు నువ్వు, యేసు ప్రభువా నాకు ఉద్యోగం ఇవ్వని ఇస్తా, యేసు ప్రభువా నాకు పొలాల్లో పంటనివ్వు అని ఇస్తా, పెళ్లి చేవి ఇస్తా, గర్భఫలమివ్వు ఇస్తా, పిల్లలకు చదివేవు ఇస్తా, ట్రాన్స్ఫర్ చేయి ఇస్తా, ప్రతిదీ నేను ఇస్తా, కానీ నీ సమయంలో కాదు, నా సమయంలో. అప్పుడు నీకేమనిపించిందంటే, నువ్వు నా సమయంలో ఇవ్వలేదు కనుక నీకు నా కట్. బైబిల్ చదవను, ప్రార్థన చేయను, మందిరానికి రాను, యేసు ప్రభుని గురించి ఎవరికి చెప్పను ఆయన కట్ చేశావు. ఆయన నిన్ను ప్రేమించినాడు కనుక నీ కొరకు ప్రాణం ఇవ్వటానికి శిలువ మీదకి వెళ్ళాడు. తల మీద ముళ్ళ కిరీటం, ముఖం మీద ఉమ్మి, చేతుల్లో మేకులు, దేహమంతా కొరడా దెబ్బలు, రక్తసిక్తముతో సిలువలో వ్రేలాడుతూ నీ కొరకు నేను అన్ని సిద్ధపరిచినాను, ఇదిగో నన్ను స్వీకరించు, నేను నీ కొరకు సిద్ధపరిచినవన్నీ స్వీకరించు, ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. యేసు తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చినాడు. తండ్రి తన ప్రాణాన్ని ఇచ్చి కూతురు కొరకు అన్నీ సంపాదించినట్లు యేసు తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చి అన్నీ మన కొరకు సిద్ధపరిచినాడు. యేసు నీకొద్దా? ఈ ప్రాణప్రియుడు నీకొద్దా? ఈ రక్షకుడు నీకొద్దా? ఈ విమోచకుడు నీకొద్దా? నీతో పాటు ఉండే ఈ లోకరక్షకుడు నీకొద్దా? నీ స్వభావం ఏంటి? కళ్ళు మూయండి, మోకరించండి, ప్రార్థన చేస్తా.